Welcome to my channel. నేను ఈరోజు క్యారెట్ బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. ముందుగా క్యారెట్ చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. బంగాళదుంపలు కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పావు స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. ఈ కొంచెంసేపు ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వేగిందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే నొక్కి చూస్తే తెలిసిపోతుంది. అవి వేగిన తర్వాత బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. ఉప్పు తగినంత, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ క్యారెట్ ఆరోగ్యానికి చాలా మంచిది. రక్తం లేని వాళ్ళు కూడా ఇలా ఎప్పుడు కానీ ఏదన్నా చేసుకుని తిన్నా కానీ రక్తం బాగా పడుతుంది. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
క్యారెట్ బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. క్యారెట్ బంగాళదుంప ఫ్రై రెడీ అయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.